గుడ్ మార్నింగ్ స్టూడెంట్స్, నేను మీ గణేష్ సార్. ఇక్కడ ఈ ఫోటోలో కనిపిస్తున్న వ్యక్తి ఎవరో మీకు తెలుసా? ఈయన పేరు శ్రీనివాస రామానుజన్. ఇతను ఒక గణిత మేధావి. ఈయన సంఖ్యా సిద్ధాంతాలను రూపొందించినటువంటి గణిత మేధావి. ఈయన చేసిన కృషికి ఫలితంగా ఇంగ్లాండ్ గవర్నమెంటు ప్రతిష్టాత్మకంగా ఇచ్చినటువంటి అవార్డు పేరు Fellow of the Royal Society. ఈ Fellow of the Royal Society పొందినటువంటి మొట్టమొదటి తొలి భారతీయుడు మన శ్రీనివాస రామానుజన్. మన శ్రీనివాస రామానుజను చేసిన కృషిని గుర్తించిన భారత ప్రభుత్వం రెండు వేల పదకొండులో ఒక మనకి ఒక పోస్టల్ స్టాంప్ని, అదేవిధంగా రెండు వేల పన్నెండు సంవత్సరాన్ని భారత ప్రభుత్వము గణిత సంవత్సరంగా ప్రకటించింది. ఈయన జన్మదినమైనటువంటి డిసెంబర్ ఇరవై రెండవ తేదీన ప్రతి సంవత్సరం కూడా గణిత సంవత్సరంగా జరుపుకోవడం జరుగుతుంది. మన శ్రీనివాస రామానుజను పదిహేడు వందల ఇరవై తొమ్మిదిని రెండు వేరువేరు సంఖ్యల ఘనముల మొత్తంగా, అంటే twelve cube plus one cube, అదేవిధంగా ten cube plus nine cube తక్కువ టైంలో రాయగలిగినటువంటి అపర మేధావి మన శ్రీనివాస రామానుజన్. అందుచేత ఈ పదిహేడు వందల ఇరవై తొమ్మిదికి ఆయన పేరు మీదుగా రామానుజన్ సంఖ్య అని గుర్తింపు తెచ్చినటువంటి రామానుజన్ సంఖ్య మన పదిహేడు వందల ఇరవై తొమ్మిది. Okay, thank you friends. చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ మాత్రం క్లిక్ చేయడం మర్చిపోవద్దు. అదేవిధంగా మన యూట్యూబ్ ఛానల్లో టెన్త్ క్లాస్ విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా ఆన్లైన్లో టెస్టులు కండక్ట్ చేయడం జరుగుతుంది, ఎంసీక్యూ క్వశ్చన్స్, అదేవిధంగా క్లాసెస్ కూడా నిర్వహించడం జరుగుతుంది. ఈ క్లాసెస్ నిర్వహించే లింక్ అనేది డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా లింక్ని క్లిక్ చేసి మీ క్లాసెస్ని మీరు పొందవచ్చు. Okay, thank you.